హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాం. అయితే దోస్తులు నిన్నటి వీడియోలో అయితే చూసిరు కదా, ఇక సప్నక్క అయితే ఇక వాళ్ళ డాడీని చూడ్డానికి పోతుంది. మరి వాళ్ళ డాడీ ఏమంటాడు, మాట్లాడతాడా? సప్నక్క తెచ్చిన కూర వాళ్ళ డాడీ తింటాడా ఏంది, మరి ఏమన్నా గొడవ జరుగుతుందా ఏంది అన్నది ఇవాళ ఎపిసోడ్లో అయితే చూద్దాం. దోస్తులు ముందు ముందు ఈ స్టోరీ మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఉంటేనే మన స్టోరీ అనేది మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఇట్లా కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోరు దోస్తులు. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మన టార్గెట్ ఫిఫ్టీ థౌసండ్ దోస్తులు. సబ్స్క్రైబ్ చేసుకోమని ఎప్పుడు మీ దోస్తులు కూడా షేర్ కొట్టుర్రి. దోస్తులు ఇంకో ముచ్చట, మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే. ఎవరు కూడా పర్సనల్గా తీసుకోవద్దు. మేము ఇట్లా రోజు పదే పదే ఎందుకు చెప్తున్నామంటే ఇక వీడియోలోని ఏంటంటే కొందరు చాలా మంది ఇట్లా కామెంట్ చేస్తున్నారు, కొందరు పర్సనల్గా తీసుకుంటున్నారు, కొంతమంది cartoon పరంగా తీసుకుంటారు. జస్ట్ ఓన్లీ వీడియోస్ పరంగా మాత్రమే తీసుకోవద్దు దోస్తులు, ఓకేనా? ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అమ్మమ్మ నాకు భయం అవుతుంది, డాడీ వండుకొని ఉన్నాడా లేకుంటే మెలకువతో ఉన్నాడా?
పండుకోలేదా ఇంకా? మరి ఇంతకు ముందు అయితే బిడ్డ మరి తినిపించి గోళీలేసి పోయింది, చూసుకుంటుండు అని చెప్పి పోయింది. మరి పండుకున్నాడో లేదో చూద్దాంపా.
అమ్మో పండుకోకుంటే నా మీద కోపడ్డానే డాడీ, ఎందుకు వచ్చినావు అని అది ఇదంటే నేను ఏడబెట్టుకోని ముఖం.
ఇక ఓ రెండు మాటలు అంటే వాడు బిడ్డ డాడేనా ఇక తప్పు చేసినప్పుడు వాడాలి తప్పుతుందా? ఇప్పుడు నువ్వు చూడ్డానికి వచ్చినావు కాబట్టి చూసి ఓ నువ్వు నీతోటి మాట్లాడకున్నా కూడా నీకు చూసిన తృప్తి ఉంటుంది కదా, అందుకే నేను రమ్మన్నా. పాప నాడు మళ్ళీ బిడ్డ వచ్చేలోపు తొందర చూసి పోయేవు, మళ్ళీ అది అత్తే పెద్దలొల్లి ఎత్తది.
కరెక్టేనే అమ్మమ్మ, నువ్వు అనేది కూడా కరెక్టే పడతా, కానీ గిది సూపు నేను ఎంతో ప్రేమగా తీసుకొచ్చిందే, మరి తింటాడా? నువ్వే ఏదో ఒకటి చెప్పి తినిపి డాడీకి.
ఆ కూర గా పోషావిచ్చిందని ఇట చెప్తుంది అవ్వ. ఆ కూరి నేను లోపట తీసుకుపోయి పెడతా. ఇప్పుడు అల్లుని అడుగుతా, మరి బొక్కలు సుప్పుతోటి తింటావా గా పోషావ అవ్వ వేసుకొచ్చి ఇచ్చింది అని అడుగుతా, మరి ఏమంటాడో చూద్దాం.
సరేనే అమ్మమ్మ, అట్లనే చెప్పి అట్లా చెప్తానైతేనే తింటాడు. నేను చేసుకొచ్చిన అంటే ఆ ఇంతకే తినడు. ఇగో తీసుకోయే.
నేను ఏది లోపట పెట్ట తాగే
ఇల్లు మొత్తం నేను లేకుంటే అంత బోసిపోయినట్టయింది. నేను ఉంటేనైతే ఇంట్లో మొత్తం కలకలలాడేది. ఇప్పుడంతా ఇల్లు చూస్తేనే అంత ఏటో అనిపిస్తుంది. నేను లేని ఇంట్లో అమ్మోళ్ళు ఎట్లుంటారో ఏమో ఏమో డాడీ బాధపడతాండో లేదో తెలియదు, కానీ అమ్మ నాకు తెలిసి బాధపడే ఉంటుంది. కోపంలో నాలుగు మాటలు అన్నది కానీ నాకు దాని గురించి తెలుసు.
పా వైగవా మీ దాన్ని చూసేవు పా.
అమ్మమ్మ నాకు భయం అవుతుంది, డాడీ ఏమన్నా అంటే ఎట్లనే, నాకు భయం అవుతుంది.
అరే డాడీ చూస్తా చూస్తా అంటివి, నీ బాధ చూడలేక అది లేనప్పుడు చెప్తే మళ్ళీ ఇప్పుడు భయం అవుతుంది అంటున్నావేందే? పాప నడు, మళ్ళా బిడ్డ వత్తదే, మీ అమ్మ వత్తది, నడు.
సరేనే పా మరి. ఏ రూమ్లో వండుకోబెట్టిరే డాడీని అమ్మమ్మ?
ఆడ సోఫా సెట్ లేదా, ఆడ బెడ్ కానే వండుకోబెట్టింది. ఇక ఆడైతేనే కొంచెం అప్పుడప్పుడు సోఫాలో కూర్చుంటాడని ఆడ వండుకోబెట్టింది.
పద్మ మార్కెట్కి పోతాన్నది, అవి ఏందా వాళ్ళకి వినిపిత్తలేదు కదా.
అల్లుడు నీళ్ళు గిట్ట తాగుతావా?
ఏ అద్దత్తమ్మా, అది పోంగనే తాగిచ్చి గోళీలు వేసి తాగిచ్చి పోయింది. ఏం చేస్తాంది అత్తమ్మా అది? మార్కెట్కి పోయి ఇంకా రాలేదా?
రాలేదు అల్లుడు, ఇంతకు ముందే పోయింది కదా, అత్తది అత్తది.
డాడీ ఇప్పుడు ఎట్లుంది డాడీ నీకు?
అత్తమ్మ దీన్ని ఇంట్లోకి ఎవరు రానిచ్చిర్రు? నడు ఎల్లగొట్టు దీన్ని. ఏమో డాడీ అని పిలుస్తుంది, నాకు బిడ్డ అనేది పుట్టలేదని నేను నీకు వంద సార్లు చెప్పినా. నడువు.
అయ్యో అల్లుడు, నీ బాంచని కాలు మొక్తా, నేను చూస్తా చూస్తా అని పాపం తల్లడిల్లింది. తల్లడిల్తే ఇగో బిడ్డ మార్కెట్ పోయినాక పోయి చెప్తే చచ్చింది బిడ్డ. ఏమనకల్లుడు, పాపం నేను చూస్తా అని పాపం పానం కొట్టుకున్న దీనికి.
నన్ను చూడ్డానికి ఈమె ఎవరత్తమ్మా? నాకు బిడ్డ అనేది లేదు, నాకు బిడ్డ అనేది పుట్టలేదు, అవసరం లేదు నన్ను చూసుడు. నేను చచ్చినా బతికినా అని చూడ్డానికి వచ్చిందా ఏంది? నడువు. ఇప్పుడు పద్ముంటే పెద్ద లొల్లే వేసేది. నాకు బీపీ లేపకు swapna, నడువు ఇంట్లో నుంచి నడువు.
డాడీ ప్లీజ్ డాడీ, నీ కాలు మొక్తనే అట్లనకే. నిన్ను చూద్దామని మొన్న హాస్పిటల్కి వస్తే అమ్మ నన్ను ఫుల్ ఎటు పడితే అటే తిట్టింది. అందుకే ఆ రోజు చూడలే డాడీ, అందుకే ఇప్పుడు ఇంటికి వచ్చిన. ప్లీజ్ డాడీ, కోపం తెచ్చుకోకు.
అవసరం లేదు నన్ను చూసుడు, దేనికి చూసుడు, ఎందుకు చూసుడు, అవసరం లేదు అవసరం లేదు నడువు. నువ్వు ఇంట్లో అసలు కాలు ఎందుకు అడుగు పెట్టించినావు అత్తమ్మ? దీన్ని దీన్ని చంపి బొంద పెట్టకపోయినావు. ఇక ఇంట్లోకి వచ్చి నన్ను చూస్తానంటుంది. అయితే ఇంకేం ముఖం పెట్టుకొని చూస్తావే? ఆ రోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు ఈ నాన్న గుర్తు రాలేదా నీకు? ఆ? అప్పుడు ఆలోచించుకుంటూ పోయినావు కాబట్టి ఇప్పుడు నీకు నాన్నని చూడ్డానికి ఎందుకు వచ్చినావు? నడువు ఇంట్లోకే నడు, నీకు నాన్న లేడు, నాకు బిడ్డ లేదు, పో.
Daddy please daddy, please daddy, అంతగానో కోపం తెచ్చుకోకే, మళ్ళీ నీకు బీపీ పెరుగుతుంది. ప్లీజ్ డాడీ, నేను చూద్దామని వచ్చిందే గంతే, నేను అంతకు మించి నేను ఏం ఆశిస్తలేను డాడీ. ప్లీజ్ డాడీ, నువ్వు నాతో మాట్లాడుకున్నా మంచిదే కానీ ప్లీజ్ డాడీ, నువ్వు కోపం తెచ్చుకోకు.
నువ్వు నడువే దొంగ ముండను, నా ఇంట్లో ఏడవనే ఏడవదు, నువ్వు ఎవతివే నా ఇంట్లో ఏడవడానికి? నడువు. నేను కోపం తెచ్చుకుంటే ఏమన్నా తెచ్చుకుంటే నాకు బీపీ పెరుగుతుంది, నేను రేపటి రోజు సత్త కావచ్చు. నీకెందుకే? నాకు బిడ్డ అనేది లేదు, నాకు బిడ్డ పుట్టలేదు, నువ్వు ఎవతివే? నువ్వు నా ఇంట్లో కాలు ఎందుకు పెట్టినవే? నడువు ఇంట్లోకే నడువు.
అల్లుడు ఆగు ఆగు, గంతగానం కోపానికి రాకల్లుడు ఆగు.
కాదత్తమ్మ, నువ్వు చేసేది కరెక్టేనా? ఇంట్లో పద్మలేని టైం చూసి దీనికి ఎప్పుడు అవసరమా? ఇది ఎందుకు ఏమిటికి చూస్తా అని వచ్చింది? అవసరం లేదు. అప్పుడు ఆ రోజు మన గురించి ఎందుకు ఆలోచించలేదు? ఇప్పుడు గిట్ల అయిందని చూడ్డానికి వచ్చిందా? ఎందుకు సత్తే సంతోషిద్దామని అనుకున్నదో మరేమో.
డాడీ ప్లీజ్ డాడీ, అమ్మమ్మని ఏమనకే, నేనే సూత్తా సూత్తా అని అమ్మమ్మతోటి బాగా ఏడ్చుకుంటా చెప్పిన, దానికి బాధ అనిపించి చెప్పింది డాడీ. ప్లీజ్ డాడీ, నీ కాలు మోక్తనే.
మళ్ళా మాట్లాడకు దరిద్రపుదాన, నువ్వు ఇంట్లోకై నడువే, నాకు బీపీ లేపకు, నాకు పిచ్చి కోపం వస్తుంది. నేను ఏం చేస్తానో నాకు తెలియదు. నా కాలు ఇప్పుడు చక్కగా లేదు, నన్ను నొర్రియకు swapna, నడువు నువ్వు ఇంట్లో నుంచి. నువ్వు నాకు బిడ్డ అనేది లేదు, నాకంటూ ఎవ్వరు లేరు. నాకు నా భార్య ఇగో అత్తమ్మ ఉన్నది గంతే. మాకు తప్ప మా మాకు బిడ్డ అనేది పుట్టలేదు, మాకు ఎవ్వరు లేరు గంతే. మాకు పుట్టినా కానీ పురిట్లోనే చచ్చిపోయింది అని చెప్పుకుంటా నేను. నడువే నడువు.
swapna, swapna,
ఏంటిదమ్మమ్మ?
మీ డాడీ బీ పెంచుకుంటాండే, మళ్ళీ ఏమన్నా అయితే మళ్ళీ లేని బాధ ఎందుకు? అద్దుపోయే అడు నడువు నడువు అని అప్పటి నుంచి అంటాండు. అద్దుపో, నేను ఏదో ఒకటి అనుకుంటే ఇంకోటి అయింది. అద్దే మళ్ళీ పెద్దలోళ్ళు అవుతుంది, మళ్ళీ మీ బా మీ డాడీ బీ పెంచుకుంటే మీ డాడీకే ప్రాబ్లం అవుతుంది. పో పో నడవ్వా ఇక.
అమ్మమ్మ నేను కనీసం డాడీతోటి మాట్లాడదామని అనుకున్నా. డాడీని కాలు మొక్కుతాను కూడా డాడీ ఇష్టం వచ్చినట్టు అంటండి. ఇక నా బతుకింతేనే అమ్మకు డాడీకి నా మీద అయ్యా ప్రేమ పుట్టది, వాళ్ళు చచ్చిపోయింది అనుకుంటారు నన్ను. సరే తీయే పోతామమ్మ, నా వల్ల డాడీ ఇబ్బంది పడద్దు, పోతా. అమ్మమ్మ ప్లీజ్, ఆ కూర ఎట్లయినా డాడీతోటి తినబెట్టే, అది కాళ్ళకు మోకాళ్ళకు ఎముకలకు అన్నిటికీ బలమే. ప్లీజ్ తినబెట్టే, నేను ఎంతో ప్రేమగా తీసుకొచ్చిన డాడీ కోసం, సరేనా?
సరే తీయవ్వ, నేను మధ్యాహ్నంకి బిడ్డతోటి తినబెడతా తీ, పోస వేసి ఇచ్చిందని చెప్తుంది, తినబెడతా మా తినబెడతా, నువ్వేం రంది పెట్టుకోకు పోయిగా.
సరేనే అమ్మమ్మ, పోతాను.
కాదత్తమ్మ, మీరు దాంతో ఎందుకు మాట్లాడతారు? అవసరం లేదు మనల్ని కాదని పోయినప్పుడు ఎందుకు మాట్లాడతారు? మీరు కూడా మీరు కూడా మాట్లాడదు చెప్తాను నేను దాంతో. అయినా అది ఇక్కడికి వస్తే దాన్ని చూస్తేనే నాకు కోపం వస్తుందని మీకు తెలుసు. అయినా కూడా ఎందుకు ఎందుకు రమ్మన్నారు దాన్ని? దొంగ ముండది, ఇంకా సిగ్గు లేకుండా ఎట్లొచ్చింది?
అయ్యో అయితమైతే అయ్యా, ఇక చూస్తా చూస్తా అని పాపం బాగా ఏడ్చిన వల్లే నాకు పాపం అనిపించి రమ్మన్నా. అయితమైతే అల్లుడు, ఇక మీరు రమ్మంటే ఏంటి కదా, అయితమైతే ఇక పట్టించుకోకుర్రి.
మీరు ఇప్పుడైతే ఇట్లా చేసిరు కానీ ఇంకోసారి అయితే ఇట్లా ఏ కూరత్తమ్మ, నాకు బీపీలు ఎత్తది చెప్తానా నేను. మీరు నాకంటే పెద్దోళ్ళు కాబట్టి నేను రెస్పెక్ట్ ఇచ్చిన, కానీ మీరు ఇంకోసారి అయితే ఇట్లా ఏ కూర చెప్తానా నేను.
అయ్యో సరే అయ్యా, ఇంకోసారి చెయ్యతి.
సిగ్గులేంది ఇంకా సిగ్గు లేకుండా చూడ్డానికి వచ్చినా అని అంటాంది. మరి దానికి అంత ప్రేమ ఉన్నప్పుడు ఆ రోజు అట్లా పోయి పెళ్లి చేసుకునేది కాదు కదా. నేను గంత మంచి చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచితే అది నన్ను కాలుతోటి దాన్ని వీకింది. నేను దాన్ని ఎట్లా క్షమించుతా? నేను కరెక్టే మాట్లాడినా, చచ్చిపోయింది. నాకు నాకు బిడ్డ అనేదే లేదు, నాకు ఎవరు పుట్టలేదు, నాకు నేను నాకు పద్మ ఉంది అంతే. నాకు ఎవ్వరు లేరు, నాకు ఎవరు తద్దు.
అయ్యో ఏమైంది swapna, ఏడ్చుకుంటా వస్తున్నావు, ఏమైంది?
నేను పోయి డాడీ చూసినత్తమ్మ, కానీ డాడీ మెలకుతోటే ఉన్నాడు. మందలిచ్చిన మందలిస్తే నువ్వేమితివేను, నాకు పుట్టలేదు, ఎందుకు మా ఇంటికి వచ్చినావు, మా ఇంట్లో ఎందుకు ఎడుతున్నావని దరిద్రపు దానా ఇష్టం వచ్చినట్టు తిట్టిండు అత్తమ్మ. బాగా తిట్టిండు అత్తమ్మ, నేను భరించలేకపోతున్నా.
నేను అప్పటికే అన్నాలే, నువ్వు ఓవుడైతే పోతున్నావు కానీ మరి మీ డాడీ ఏమంటాడో అని అనుకున్నా. మీ డాడీ పండుంటే మంచిగా చూసి వచ్చేదానివి. అయితే మెలకుతోటి ఉన్నాడా? ఇంకేమన్నాడు మీ అమ్మ మాపలే అని మరి?
ఇక మా అమ్మమ్మ ఏమంటది అత్తమ్మ, మా అమ్మమ్మ అప్పటికే ఆపింది. కానీ మా డాడీ ఆ కోపం పెంచుకొని బీపీ పెంచుకుంటాండు. ఇక అందుకే నేను అక్కడ ఎక్కువసేపు ఉండలే. ఇక ఆ కూర మా అమ్మమ్మకి ఇచ్చి నేను తేలేదు అని చెప్పి ఎవరో ఒకరు ఇచ్చిరని చెప్పి తినబెట్టు అని చెప్పి వచ్చిన అత్తమ్మ. కానీ తట్టుకోలేకపోతున్నా మా డాడీ నేను ఆ పరిస్థితులు వేసి. అసలు తిట్టిండని బాధపడన్నా, మా డాడీ అట్లా అన్నాడని బాధపడన్నా, నాకేం అర్థలేదు, ఏం అర్థమైతలేదు అత్తమ్మ.
అయితే ఏ ఊకో, ఏం చేస్తావు మరిగా అంటాడు. ఇక కోపం ఉంటుంది కదనే. ఇప్పుడే అయ్యో రా బిడ్డ రా బిడ్డ అని ఎవ్వరు మాట్లాడరు కదా. కోపం ఉంటుంది కొన్ని రోజులు, మరి ఏం చేస్తావు ఇక తట్టుకోవాలి. ఇప్పుడు మనం తప్పు చేసినప్పుడు అన్నీ ఒప్పుక పట్టుకొని మంచిగా ఉండాలనే ఇక ఊకే ఏడుచుకుంటూ ఉండద్దు ఇక. గంతే, ఎట్లా జరగాల్సింది ఉంటే అట్లా జరుగుతుంది.
ఆ అవునత్తమ్మ, మీరు చెప్పేది కూడా నిజమే. కానీ నా ముఖం ముందే నాకు ఎవరు పుట్టలేదు, నువ్వేవతివే, నువ్వు మా ఇంట్లో ఏడవద్దు, నాకు ఎవరు లేరు, నాకు నా భార్య ఒకతే ఉన్నది అని గట్ల మాట్లాడేసరికి బాధ అనిపించింది అత్తమ్మ. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా డాడీని ఏది అడిగినా కొనిచ్చేటోడు, ఒక్కటి కూడా కాదు అనకుండా కొనిచ్చిండు. ఇప్పుడు నన్ను నాకు పుట్టలేదు నువ్వేవతివే అని అనేసరికి నా వల్ల అయితలేదు అత్తమ్మ.
ఏడవకే, ఏం చేస్తావు మరి, ఆనికి బాధ అనిపించవచ్చు అన్నాడు నాలుగు మాటలు. ఏం చేస్తావే మరి, గంతే. కొన్ని కొన్ని కావాలంటే కొన్ని మాటలు పడాల్సిందేనే. ఇక నువ్వు మీ డాడీని చూస్తా అని వేనవు. ఇప్పుడు మీ డాడీకి కోపం వచ్చే తిట్టిండు. ఇప్పుడు మీ డాడీకి బీపీ పెరిగిందా లేదా? నేను అప్పటికే అనుకుంటూనే ఉన్నా ఇది పోతుంది కానీ మరి వెంకటేష్ గాడు పండుకున్నాడో తెలితోటి ఉన్నాడో తెలియదు కదా అని అనుకుంటూనే ఉన్నా. కథం నేను అనుకున్నట్టే అయింది.
సరే అత్తమ్మ, నాకు అంత తలకాయ నొత్తుంది, నేను కొంచెం భయం వండుకుంటా.
సరే ఏ పోయి వండుకోపోకోసేపు.
Daddy daddy.
నేను అనుకున్నా ఇది గిట్ల నేర్చుకుంటా వస్తుందని. పాపం ఇది సంబరపడుకుంటా పోయింది. మా డాడీని చూస్తా చూడాలి చూడాలి అనుకొని కూర పట్టుకొని పోతే ఆ వెంకటేష్ గాడు పాపం గన్ని మాట్లాడినాట. పాపం అది ఏడవబట్టే. ఏమండి నీళ్ళు గిట్ట ఆగిర్రా? ఎందుకో కోపంగా ఉన్నారు కదా, ఏమైంది?
కోపంగుండు కాదు, మీ అమ్మ ఆమెకు చెప్పింది నువ్వు లేని టైం చూసి. ఆమెనేమో నన్ను చూడ్డానికి వచ్చిందట. దొంగ ముండది, దానికి సిగ్గు అనేది లేదు. ఇంకా సిగ్గు లేకుంటే ఎట్లా వచ్చింది? నన్ను చూస్తానొచ్చిందట, చూస్తానొచ్చింది. నేను బతికిన్నో సచ్చిందో చూడ్డానికి వచ్చిందా? దొంగ ముండది నన్ను కాదని పోయినప్పుడు నా ఇంట్లో అడుగే పెట్టద్దు. ఎందుకు అడుగు పెట్టాలి అది?
ఏంది అది వచ్చిందా? ఎందుకు రానిచ్చిందట దాన్ని?
ఏమో ఇక మీ అవ్వకు తెలుసు, ఇక నాకు తెలియదు. మీ అవ్వనేమో గట్లే పట్టింది, నాకు బీపీ పెరిగింది, నాకు అంత తిక్కలేసింది, ఎటు పడితే అటే తిట్టినా ఏడ్చుకుంటా వీకింది.
ఆగు, నేను మా అమ్మని అడుగుతా ఆగు. అమ్మా అమ్మా.
ఆ, ఏంది బిడ్డ?
ఆ ఏంది కాదే, నేను లేనప్పుడు దాన్ని ఎందుకు ఇంట్లోకి రానిచ్చినావు నువ్వు? ఈయనతోటి మాట్లాడడానికి ట్రై చేసిందట కదా, నాకు మొత్తం బీపీ పెరిగిందట, ఏమన్నా అయితే ఎట్లుండేదే అసలే? ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే అగో మెల్లగా కోలుకుంటానని అనుకుంటే మళ్ళీ దాన్ని ఎందుకు రమ్మన్నవే ఇంట్లోకు? నువ్వే పిలిచినవట కదా.
అయ్యో అల్లుడు తిట్టిన వాళ్ళే తొందరనే పోయింది బిడ్డ, ఎక్కువసేపు ఉండలేదు. ఇక ఆ రోజు హాస్పిటల్లో బాగా ఏడవ పట్టింది, నాకు మనసున పట్టలేదు. ఇక నువ్వు ఉంటే కోపడతావని అట్లా చూసిపోతా అమ్మమ్మ చూసిపోతా అనమ్మమ్మ అని బాగా బతిలాడింది పొల్ల, అందుకే రమ్మన్ననే.
అమ్మ నేను నిన్ను నమ్మి గిట్ల పోతే నువ్వు గిట్ల చేసుడు కరెక్ట్ కాదే చెప్తానా. ఇప్పుడు ఈ రోజు ఈయనకు ఏమన్నా అయితే ఎట్లుండేది బీబీ పెరిగి. ఇప్పుడు ఇప్పుడు ఆయన కోలుకుంటా అంటే మళ్ళీ దాన్ని ఇంట్లోకి ఎందుకు రానిచ్చినవే? అవసరం లేదు, నువ్వు ఇంకోసారి గిట్ల చేసినట్టు తెలవాలి ఇక చూడే అమ్మ, మంచిగా ఉండదు చెప్తానా నేను.
అయ్యో సరే తీయవ్వా, ఇక ఇంకోసారి అట్లా వెయ్యా. ఇక నాకు పాపం అనిపించి రమ్మన్ననే గంతేది. ఇక అల్లుడు తిట్టిన వాళ్ళే ఏడ్చుకుంటే వేయిందే, అది ఎక్కువసేపు ఉండలేదు.
ఆనే ఇప్పుడు గోళీలు వాడుతాండే అమ్మ, డాక్టరు స్ట్రెస్ తీసుకోవద్దని చెప్పిండు, టెన్షన్ పడొద్దని చెప్పిండు, కొంచెం బీపీ పెరుగుతుంది అని అన్నాడు. అందుకే నేను నా బాధ అమ్మ, నువ్వు ఇట్లాంటివి చెయ్యకు, ఇట్లాంటివి చేసే ముందు నాకు చెప్పే జరా. ఆ ఇట్లాంటివి అయితే ఇంకోసారి చెయ్యకు.
అయ్యో సరే తీయవ్వా.
ఏమండి మీరు ఎక్కువ ఆలోచించకుర్రి పోని, ఎవరి పాపాన అల్లే పోతారు తీ, నువ్వు ఎందుకు గంతగానం కోపానికి వస్తాను, సప్పుడేకుండు. నువ్వు నేను పోయేటప్పుడు గింతంత తినిపించినా తింటావా మళ్ళీ కొంచెం?
సరే తీయే, కొంచెం వేసుకురా మరి.
సరే అండి.
అయ్యో నీకు ఎప్పుడు మర్చిపోయినావా, ఇంతకుముందు పోసవ్వ వచ్చింది, ఏమో బొక్కల సూపు వేసుకొని వచ్చిందట అల్లుడు కోసం, తినబెట్టు బలము అని చెప్పింది. అక్కడ బాక్స్లో పెట్టినవ్వా లోపట.
అవునా, అవ్వ తీసుకొచ్చిందా అయితే? అబ్బా పోషవ్వ మస్తు మంచిది అమ్మ, పాపం ఆపదలున్నోళ్ళని పాపం అని మస్తు అంటది, పాపం బొక్కల సూపు తీసుకొచ్చిందా అయితే? సరే తీయే తినిపిత్త ఆయనకేసి.
సరే పో అవ్వా, అయిపో ఫ్రిడ్జ్లో పెట్టిన.
సరేనా అమ్మ.
అమ్మయ్య ఏదో ఒకటి చెప్పి swapna చేసిన కూర తినిపిత్తన్నా, పాపం దానికి ఇది ఈ ముచ్చటన చెప్తే తృప్తి పడుతుంది. కాదు డాడీ ఏంది అసలు నైట్ ఫోన్ చేసి ఆ పెళ్లి సంబంధాలు చూస్తా అని గట్లా మాట్లాడుతాండు. నేనేమి ఇప్పుడే వేసుకోను అంటే ఇంటలేడేంది? అమ్మో అత్తమ్మ గిట్ట ఏమన్నా చెప్పిందా ఏంది నా గురించి? సడన్గా గిట్లా మాట్లాడుతాండు డాడీ.
ఏమన్నా చెప్పిందా ఏంది అత్తమ్మ? అడుగుతావు మరి సడన్గా పెళ్లి సంబంధాల గురించి ఎందుకు తీస్తాడు? ఏమన్నా చెప్పే ఉంటుంది అత్తమ్మ, ఆగు అడుగుతా. అత్తమ్మ అత్తమ్మ. ఏంటి swetha? కాదత్తమ్మ, నిన్నొకటి అడుగుతా చెప్పు. నువ్వు ఇటు డాడీకి నైట్ గిట్ట ఏమన్నా ఫోన్ చేసి ఏమన్నా మాట్లాడినావా దేని గురించి అన్నా? మీ డాడీ ఏక నాకు రెండు మూడు రోజులు అవుతుంది, నేనేం మాట్లాడుతున్నా నీకు తెలియకుండా. అయినా దేని గురించి అంటున్నావు నువ్వు, నాకు అర్థమైతలేదు. ఆ దేని గురించి అన్నా మాట్లాడినావా అత్తమ్మ? మంచిగా గుర్తు చేసుకో. నేను దేని గురించి మాట్లాడతానే? మంచిగున్నారా అంటే మంచిగున్నారా గంతే, తిన్నావా అంటే తిన్నావా అంటారు, ఉన్నావా అంటే ఉన్నావా అంటారు, గంతే. నేనేం మాట్లాడతానే? అవునా, మరి గట్ల మాట్లాడినప్పుడు డాడీ సడన్గా పెళ్లి సంబంధాల గురించి ఎందుకు తీస్తాండు అత్తమ్మ? మరి నువ్వు గిట్ట ఏమన్నా చెప్పినావా అని అడుగుతాను నిన్ను.
ఆగో నాకేం తెలిసే నీకు పెళ్లి సంబంధాలు చూస్తానని ఏమన్నా అంటాను. పెళ్లి సంబంధాలు చూస్తాడట్నా? అయితే చూడని తీరాదే ఇక వేసుకోవా పెళ్ళి? ఎన్ని రోజులకి ఇట్లా కూర్చుంటావు? జాబ్ ఏమున్నది, పెళ్ళి అయినాక కూడా వేసుకోవచ్చు జాబు. ఏ ఇప్పుడేడత్తమ్మా, నేను ఇంకా సెటిల్ కావాలి, జాబ్ వచ్చినాకనే నేను పెళ్లి చేసుకుంటా అని డిసైడ్ అయినా. కానీ డాడీ అట్లనేసరికి నాకు మంచిగా అనిపిత్తలేదు అత్తమ్మ. నేను ఇప్పుడే వేసుకోనన్నా కూడా ఇంటలేడు నా మాట. మరి ఏమైందా అని నాకు డౌట్ వచ్చి నిన్ను అడుగుతన్నా. ఏం సెటిల్ అవడో ఏమో పో. మా అప్పుడైతే పుషవతి కాకముందే పెళ్ళిళ్ళు చేసేటోళ్ళు, బాల్య వివాహాలు. ఇప్పటోళ్ళు ముప్పై సంవత్సరాలకు ముప్పై సంవత్సరాలకు చేసుకుంటే పిల్లల్ని ఎప్పుడు కంటారే? ఈ అవ్వ జాబులు పెళ్ళైనాక చేసుకోవచ్చు తీయరాదేదండి. నే మంచి మంచిగా తీ, మీ డాడీ సంబంధాలు చూడని మంచిగా మీ డాడీకి నచ్చినోని వేసుకో.
అగో పెద్దమ్మ, ఏమో బాగానే ముచ్చట్లు పెట్టుకుంటారు కదా.
అబ్బా నేను వీని గురించి అనుకుంటాన్నా, వీడే వచ్చిండు. ఏంటిదిరా suresh గా గిట్ల వచ్చినావు? ఏం లేదు, మా swethaకు వాళ్ళ డాడీ పెళ్లి సంబంధాలు చూస్తాడట, అయితే మాదే మాట్లాడుతున్నావురా.
ఏంది పెద్దమ్మ నువ్వు అనేది? swethaకు పెళ్లి సంబంధాలు చూసుడేంది?
ఆగో నువ్వేంద్రా గంతగనము నోరు తెరిచి shock అవుతాను? swethaకు పెళ్లి సంబంధాలు చూస్తే నీకేమైతుందిరా? ఓ పిస బిత్రోడా నోరు మొయ్యరా, మా అత్తమ్మకు డౌట్ వస్తుంది, నోరు మొయ్.
ఏ నేనెందుకు shock అయినా పెద్దమ్మ? అయితే ఈమె చూడ్డానికి చిన్న పిల్ల లెక్క ఉంటది కదా, మరి ఇప్పుడే పెళ్లి సంబంధాలు చూసుడేందని బిత్తరవేనా? అంతేగాని సీనుగాడు ఎటువేండు?
ఏంది చూడడానికి చిన్న పిల్లలు లెక్క ఉంటుంది, ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటే చిన్న పిల్ల లెక్క కనిపిస్తుందా రా నీకు? చేసుడే ఏసుడే ఇక మా తమ్ముడు పెళ్లి సంబంధాలు చూస్తానంటే ఏసుడేరా. అయినా నీకు కొత్తగా అడుగుతావేంద్రా? సీన్గాడు ఆఫీస్కే పోతాను ఓనే కొట్టే మళ్ళీ కొత్తగా అడుగుతావు ఎటు వేండని.
అయ్యో నేను మర్చిపోయిన పెద్దమ్మ. అయితే నేను ఇటు మోకయ్య వచ్చిన ఈ ఒకసారి సీనుగాడిని కలిసిపోదామని వచ్చినా కానీ ఆడు ఆఫీస్కి పోతాడు కదా, నేను అసలు ఈ విషయమే మర్చిపోతాడా, ఆడు ఖాళీగా బలదూరు తిరుగుతాడు కావచ్చు అనుకొని ఇటు వచ్చిన పెద్దమ్మ.
ఓ నువ్వు మర్చిపోతావు కానీ మర్చిపోతావు, ఈ మధ్యలో సీన్గాడు లేనప్పుడు బాగా వస్తున్నావు ఏంద్రా మరి?
అయ్యో పెద్దమ్మ గట్ల అంటున్నావేంది, రావద్దా ఏంది?
అయ్యో గట్ల కాదురా, రారా గట్ల అంటలేను నేను. మరి సీన్గాన్ని కలుతలేవాట ఆడు మొన్న నాతోటి అనబట్టే suresh గాడు కనిపిస్తానే మరంటే ఒక రెండు మూడు సార్లు ఇంటి మొక్క వచ్చి వేండ్రా అని చెప్పినా.
ఆ ఒకసారి కలవాలి పెద్దమ్మ, ఈ సండే గిట్ట కలుతుంది పెద్దమ్మ. నాకు కొంచెం తలకైన వచ్చినట్టు అవుతుంది, ఛాయ్ పెడతావా కొంచెం?
అయ్యో సరే తీరా పెడతా కూసో. వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉన్నది కానీ ఈ swethaనేమో suresh వచ్చిన కానీ చట్టు మొక్కయ్యే ముఖం పెట్టి సుసుడే చూస్తాంది కళ్ళ కళ్ళు పెట్టి. ఆడేమో పెళ్లి సంబంధాలంటే shock అయ్యి నోరు తెరిచి చూస్తాండు. వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉన్నది కానీ కథ నడుతాంది. అందుకే swethaకు పెళ్లి సంబంధాలు ఇప్పుడు వద్దు అంటాంది, ఇప్పుడు వేసుకోను అంటాంది. ఆహా నాకు అర్థమైంది అర్థమైంది.
కా swetha ఏంది నువ్వు అనేది, మీ డానికి పెళ్లి సంబంధాలు చూస్తాండా? మనకి విషయం చెప్పలేదు నైటు.
అవునరా నైట్ పెళ్లి టాపిక్ తీసుకొచ్చిండు, పెళ్లి సంబంధాలు చూస్తే ఇక పెళ్లి చేసుకున్నాక జాబ్ చేసుకునేవు, ఇప్పుడు ఏమంత ఎత్తిపోతుంది, ట్రై చేస్తున్నావు కదా జాబ్లో అయితే పెళ్ళి అయినాక గిట్ట ట్రై చేసుకొని జాబ్ చేసుకో, ఇక పెళ్ళి చేస్తే నీకు సంబంధాలు చూస్తానా అని అంటాండు.
అబ్బా ఏందే నువ్వు ఇప్పుడే వేసుకోను అన్నావు కదా, మళ్ళీ మీ డాడీ గట్ల సడన్గా తీసుడేంది? మనం దానికి నువ్వేమన్నావు?
ఇక నేనేమంటారా, అద్దు ఇప్పుడు అద్దు డాడీ నేను ఇప్పుడు చేసుకోను అని కోపంగా చెప్పినా కూడా మా డాడీ ఇంటలేడు. ఎందుకు అద్దంటానో ఎందుకు అద్దంటానో ఏంటిది రీజన్ అని కోపంగా మాట్లాడిండు. ఇక నాకు అందుకో మంచిగా అనిపిత్తలేదురా. ఇక విషయం నీకు చెప్దామనే లోపు నాకు అంత నైట్ అంతా మూడ్ అప్సెట్ అయింది. ఇక ఇప్పుడే ఇంతకు ముందే మా అత్తమ్మతోటి అంటున్నాను, అత్తమ్మ ఏమన్నా చెప్పినావా డాడీకి అని అంటే మా అమ్మ అత్తమ్మ ఏం చెప్పలేదు ఎందుకు అంటే ఇట్లా డాడీ పెళ్లి సంబంధాలు అంటాను సడన్గా అని అంటే సరికి ఏమైతుంది చేసుకోరా అని మా అత్తమ్మ అంటుంది. ఇక అప్పుడే నువ్వు వచ్చినావు.
మరి ఎట్లనే ఇప్పుడు ఏం చేద్దాం?
కాదు కానీ నువ్వు గవి జాబ్స్ ట్రై చేస్తాను అంటే కదా, ఏదో ఎగ్జామ్ రాసిన అంటివి కదా, అది ఎప్పుడు రిజల్ట్ వస్తుంది?
అవునే, అవి ఒక టూ డేస్ అయినాక రిజల్ట్ వస్తుంది. టూ డేస్ అయినాక తెలుస్తుంది, వస్తుందా రాదా అనేది తెలుస్తుంది.
సరే తీ, ఆ జాబ్ అత్తే ఇట్ట ఇక మనము పెళ్ళి చేసుకుందాం మరి. ఇక మా డాడీ నాకు తెలిసి మన పెళ్ళికి ఒప్పుకుంటాడో ఒప్పుకోడో నాకైతే భయం అవుతుంది. ఏమో చెప్పన్నా అద్దా అనిపిస్తుంది. మా అత్తమ్మకు మన విషయము అర్థమవుతుందిరా. మా అత్తమ్మ నేను చూసేసరికి డౌట్ వచ్చినట్టు మాట్లాడుతుంది. అందుకే అంటలేదా సీన్ గారు లేనప్పుడు అత్తనేంద్రా అని మా అత్తమ్మకు కూడా డౌట్ వస్తుంది మన మీద.
అవునే, అది హండ్రెడ్ పర్సెంట్లు అంటే సిక్స్టీ పర్సెంట్ ఛాన్స్ ఉంది, జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ఇక మిగతా ఫార్టీ పర్సెంట్ చెప్పలేమే. అయినా మీ అత్తమ్మకు డౌట్ వస్తే రాని, ఏ పిచ్చిదానా మీ అత్తమ్మ గట్ల ఏమనుకోదు, ఇంకా సపోర్ట్ చేస్తే చూడు. మరి చెప్పుదామా మన ప్రేమ విషయం మీ అత్తమ్మకు?
అమ్మో అద్దద్దు నాకు భయం అవుతుంది. మనం చెప్పుడు కాదు కానీ బావతోటి మాట్లాడిద్దాం మరి ఏమంటదో చూద్దాం ఆగు. బావతో బావ వచ్చినాక గిట్ట నేను బావతోటి డిస్కస్ చేస్తా.
అవునే, మీ అత్తమ్మ గిట్ట ఒప్పుకున్నది అనుకో, మీ అత్తమ్మ పోయి మీ డాడీతో మాట్లాడుతుంది. ఇక అప్పుడు మన పెళ్ళికి కొంచెం గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టే. చూద్దాం, మనది సేమ్ క్యాస్ట్ కాబట్టి చూద్దాం. ఒకవేళ మరి మీ డాడీ ఒప్పుకునే ఛాన్స్ ఉంది కదా, అడగనైతే అడుగుదాం. ఫస్ట్ అయితే మీ అత్తమ్మకు చెప్పాలి. సీనుగాడు నచ్చినాక అంతోటి డిస్కస్ చేసి వాళ్ళ అమ్మ పెద్దమ్మతోటి మాట్లాడమని చెప్పు, సరేనా?
సరేరా, I miss you రా. నాకు నాకు పెళ్ళి అనేసరికి నువ్వే గుర్తొచ్చినావు తెలుసా. మస్తు ఏడుపచ్చింది ఒకటేసారి పెళ్లి సంబంధం అనేసరికి.
I miss you two రా. నన్ను వదిలేసైతే ఇంకొకరిని పెళ్ళి చేసుకో కదా. అమ్మో నువ్వు లేకుంటే నేను ఉండలేనే, ముందే చెప్తాను నేను.
పిచ్చోడా గట్ల ఎందుకంటున్నావురా? నేను కూడా నిన్ను సిన్సియర్గానే లవ్ చేసిన కదా, నేను నిన్ను తప్ప నేను ఎవ్వరిని చేసుకోను. సరే తీరా ఇక పో ఇక మరి మళ్ళీ ఎక్కువసేపు మన మీద మాట్లాడుకున్నట్టు తెలిసింది అనుకో ఇక అద్దు, మళ్ళా మళ్ళా మా అత్తమ్మకు డౌట్ వస్తుంది, అద్దు పోయిగా.
మళ్ళీ మీ పెద్దమ్మను చాయ్ పెట్టుకొని రమ్మన్న కాదే, ఆయనతో చాయ్ పట్టుకొని వస్తే లేడని అంటే మళ్ళా ఫీల్ కాదా?
ఏం గట్టి పోరా, ఆయనకు ఏదో ఫోన్ వచ్చింది పోయిండు అత్తమ్మ అప్పుడే నీకు చెప్దామనే లోపు ఇక ఆయన వేండు అని చెప్తుంది పో నువ్వు.
సరే తీయే బాయ్, మళ్ళీ నాకు ఏ విషయం అన్నది ఫోన్ చేయి, సరేనా?
సరే సరేరా చేత్త పో బాయ్.
ఆగో ఏడే suresh గాడేడే?
అయ్యో పోయిండు అత్తమ్మ, అప్పుడే వేండు. అనకేదో ఫోన్ వచ్చిందట, ఫోన్ వచ్చిన వాళ్ళే వేండు, పోతన్నా అని చెప్పు పెద్దమ్మకు అని చెప్పిండు.
ఆగో తలకాయ నొత్తంది చాయ్ పెట్టు పెద్దమ్మ అని అన్నాడు. ఎవరు ఫోన్ చేసిర్రు? గింత చెప్పని ఎందుకు వేండు?
ఏమో అత్తమ్మ, నాకు కూడా తెలియదు, ఇక ఫోన్ వచ్చింది అని వెంటనే వేండు.
ఇదేంది ఇది? చాయ్ పెట్టు పెద్దమ్మ అన్నాడు, అటు పోయి ఇటు వచ్చేలోపు లేనే లేడు. చాయనేమో మసులుతాందని నేను అత్తిని. ఆ ఇప్పటికిప్పుడు ఎవరు ఫోన్ చేసిర్రు మరి చెప్పకుండానే వేండు. ఎప్పుడైనా పోతా పోయేటప్పుడు పోతాన్న పెద్దమ్మ అని చెప్పేటోడు. ఏంది అసలు ఏం కథ జరుగుతుంది? వీళ్ళు ఏం మాట్లాడుకున్నారు మరి ఇంతసేపు? ఏదో జరిగింది కానీ ఆహా ఏదో నడిపిస్తారు కానీ నాకు తెలియకుండానే నేను సీనుగాన్ని అడుగుతా. సీనుగాన్ని వచ్చినాక మరి అడుగుతా, మరి ఏం చెప్తాడు ఏందనేది చూద్దాం. సీనుగానికి తెలిసే ఉంటుంది నాకు తెలిసి, అడుగుతావు మరి. సో దోస్తులు చూసి రాళ్ళ మన వీడియో. ఇక swapna అయితే అలా డాన్స్ చూడ్డానికి పోతే అలా డాడీ పొట్టు పొట్టు తిడతాడు. ఇక మొత్తానికైతే కనీసం కూర అయినా తినిపియమని వాళ్ళ అమ్మమ్మకు చెప్పిపోతుంది. ఇక వాళ్ళ అమ్మమ్మ వద్దని చెప్పి ఏదో చెప్పి ఇక కూర అయితే తినబెడుతుంది మొత్తానికి. ఇక ఇటు దిక్కేమో swetha swethaది సురేష్ది వాళ్ళ లవ్ మ్యాటరు ఎక్కడికి వరకు పోతుందో, మళ్ళీ ఏంది లచ్చవ్వకు డౌట్ వస్తుంది వాళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉన్నది అని. మళ్ళీ ఇటు swetha వాళ్ళ డాడేమో సడన్గా పెళ్లి సంబంధాలు అనేసరికి పాపం భయపడుతుంది. మరి ఏం జరుగుతుంది, వీళ్ళ స్టోరీ ఏం జరుగుతుంది, సక్సెస్ అవుతుందా లేదా ఏందన్నది ముందు ముందు ఎపిసోడ్లో అయితే వస్తుంది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లా కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు, ఓకేనా? ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye bye friends.